B B R T V న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
anakapalli నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ను, ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ anakapalli పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సత్యవతమ్మ ఎనభై వార్డు గౌరపాలెంలో డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళుతూ ఆమె ఆ ఇంట్లో ఉన్న ఓటర్లతో ప్రత్యేకంగా మాట్లాడి రానున్న ఎలక్షన్లో భరత్ను, ముత్యాల నాయుడును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లను కూడా వేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట anakapalli వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి మలసాల భరత్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్.